అహ్మదాబాద్లో గురువారం ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఎయిర్ ఇండియాకు చెందిన AI 171 విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలిపోయింది. ఈ దుర్ఘటనలో విమానంలో ప్రయాణిస్తున్న 241 మందితో పాటు విమానం కూలిన ప్రదేశంలోని నివాస భవనాల్లో ఉన్న 5 పౌరులు కూడా మరణించారు. ఈ విషాద ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. భారత్కు ఈ క్లిష్ట సమయంలో అండగా నిలుస్తామని, అవసరమైన సహాయం అందించేందుకు అమెరికా సిద్ధంగా ఉందని ఆయన ప్రకటించారు. టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే విమానం అదుపు తప్పి సమీపంలోని నివాస భవనాలపై కూలిపోయింది. దీంతో భారీగా మంటలు చెలరేగి ఆ ప్రాంతమంతా కూడా దట్టమైన పొగ అలుముకుంది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, అత్యవసర సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ప్రయాణికులు ఎవరూ కూడా ప్రాణాలతో బయటపడే అవకాశం లేదని అధికారులు తెలిపారు. విమానం కూలిన భవనాల్లో ఉన్న 5 వ్యక్తులు కూడా మృతి చెందగా మరికొందరు గాయపడ్డారు.